Hi friends, welcome back to Bhavani styles and blogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ అడుగుతున్నారు ఏంటక్క కలెక్షన్ తేవట్లేదని. కొంచెం బిజీ వల్ల కలెక్షన్ అయితే తేలేదు. ఇప్పటి నుంచి కలెక్షన్ వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. డైలీ ఖచ్చితంగా కలెక్షన్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తా. ఈరోజు శ్రావణ మాసంలో మీకు మంచి స్పెషల్ ఆఫర్స్ అయితే వచ్చాను. ఆషాఢ మాసంలో మంచి ఆఫర్స్ ఇద్దామనుకున్నా, కానీ కొన్ని సందర్భాల వల్ల ఇవ్వలేకపోయాను. ఇప్పుడు మాత్రం ఎవ్వరు ఇవ్వలేని ప్రైజెస్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఈ సారీ ఇన్స్టాగ్రామ్లో ఎంతో ట్రెండింగ్ అయింది, మీ అందరికీ తెలుసు. దీని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా అనవసరం అనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ సారీ. మనకి వచ్చేసి కట్ వర్క్ అయితే వస్తుంది. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ శారీ లాగా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ శారీ కట్టుకుంటే వావ్ అనాల్సిందే. ఇన్స్టాలో ఎంతో ట్రెండింగ్ అయితే అయింది ఈ శారీ. ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ శారీ మాత్రం. ఇలా వస్తుంది ఫ్రెండ్స్ శారీ అయితే. ఒక్కసారి చూడండి, ఇలా కట్ వర్క్ అయితే లేస్ అయితే వస్తుంది. ఇలా 3/2 అయితే వస్తుంది. శారీ సూపర్గా ఉంది. దీని కాస్ట్ చూస్తే షాక్ అనిపిస్తారు. అన్ని కలెక్షన్లో 900 రూపీస్ అమ్ముతున్నారు, 900 రూపీస్ అమ్ముతున్నారు. బట్ మన కలెక్షన్లో జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్ అండి. 750 free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తామండి. ఫ్రీ షిప్పింగ్ అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నా. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్. చూడండి, శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఒకసారి చూడండి, ఇలా నేను ఏం రెడీ కాకుండా ఉంటేనే లుకింగ్ పర్పస్ చూడండి సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే తీసుకోండి. సూపర్ అసలు నిజంగా అండి. ఈ శారీస్ని మనం వెయిట్ చేస్తే కానీ అర్థం కాదండి. బ్లౌజ్ కూడా చూడండి, ఇలా కట్ వర్క్ వచ్చి పింక్ కలర్తో బ్లౌజ్ అయితే వస్తుంది. సరే అండి, ఓపెన్ చేయడం ఎందుకు, ఇలా చూపిస్తా చూడండి. ఇదిగోండి, ఇలా వస్తుంది బ్లౌజ్. మనం ఇలా చిన్నగా బుట్టా హ్యాండ్స్ పెట్టించి కుట్టించుకున్నా కూడా ఈ బ్లౌజ్ లుకింగ్ మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఇలా చూడండి, ఇదైతే మనకి పైట కొంగు వస్తుంది. సూపర్గా ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు 9392079962కి అయితే పిన్ చేసేయండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. శారీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మర్చిపోమాకండి. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చిందండి నిజంగా అండి. ఈ శారీ వేర్ చేస్తే కూడా అలానే ఉంటుంది. ఇంకొక మరొక బ్యూటిఫుల్ అండి పట్టు శారీ అండి. వచ్చే వరలక్ష్మి రథం కోసం మీ అందరి మెచ్చే పట్టు శారీ అండి. కలంకారీ పట్టు శారీ అండి. ఇది కూడా బిగ్ బార్డర్ కలంకారీ పట్టు శారీ. అసలు ఎక్కడికి వెళ్ళినా ఈ శారీ మినిమం 3500 అలా చెప్తారండి, 3500 చెప్తారు. బట్ మన కలెక్షన్ ఇచ్చే ప్రైస్ చెప్తే షాక్ అవుతారండి నిజంగా అండి. చూడండి, కలంకారీ పట్టు శారీస్ అండి. మీకు వీడియోలో అర్థమవుతుందో కావట్లేదో కానీ ఈ శారీని మాత్రం వేర్ చేస్తే లుకింగ్ పర్పస్ సూపర్ అండి.
మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మీకు మొత్తం క్లియర్గా శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. నిజంగా అండి, శారీస్ కడితే వెయిట్ చేస్తే వరలక్ష్మి వ్రతానికి మీరే అమ్మవారిలాగా ఉంటారండి. పళ్ళు పాట్ ఇలా వస్తుంది. పళ్ళు పాట్ చూడండి, సిమెంట్ కలర్ వస్తుంది. గ్రీన్ కలర్కి సిమెంట్ కలర్ కాంబినేషన్ రేర్గా వస్తుంది. అది కలంకారీ ప్యూర్ అండి, పెన్ కలంకారీ ప్యూర్ శారీస్ అండి ఇవి. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ చూడండి, సూపర్ అసలు. శారీ పర్పస్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈ బడ్ డిజైనింగ్ చూసారండి ఒక్కసారి, ఈ డిజైనింగ్ పెట్టచ్చండి. శారీ మొత్తం ఎక్కడ ప్లెయిన్ క్లాత్ రాదండి పట్టు శారీకి, ఎక్కడ ప్లెయిన్ క్లాత్ అయితే రాదు. శారీ మొత్తం అలా వస్తుంది, పెన్ కలంకారీ అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇన్ మొత్తం ఇలా వస్తుంది, ఎక్కడ ప్లెయిన్ క్లాత్ రాదండి. శారీ పర్పస్ సూపర్గా ఉంటుంది. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఏదైనా మనం మగ్గం వర్క్ కానీ మిషన్ వర్క్ కానీ చేయించుకుంటే చాలా బాగుంటుంది బ్లౌజ్. సూపర్ అండి శారీ మాత్రం. ఒకసారి పెట్టుకొని చూపిస్తా, మీకే లుకింగ్ అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి లుకింగ్ పర్పస్. మనకి పళ్ళు పాటు ఇలా సింగిల్గా వేసి ఇలా పిన్ పెట్టినా కూడా మీరే హైలైట్ అయిపోతారండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మీరే హైలైట్ లాగా ఉంటారు. అసలు లుకింగ్ చూడండి, ఇలా వేసుకోగానే మనం ఒంటి మీద పెట్టుకోగానే ఆ కలర్ కాంబినేషన్ని బట్టే మనకి లుకింగ్ పర్పస్ అయితే అర్థమవుతుంది. ఈ సారీ కావాలనుకున్న వాళ్ళు 9392079962కి అయితే పిన్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి, ఆఫర్ కదా. ఇందాక ఫస్ట్ చూపిస్తున్న శారీస్ అయితే 10 శారీస్ ఉన్నాయి, ఇవైతే ఒక 2నో 3నో ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే బుకింగ్ అయితే చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు కదా, ప్రతి వీడియోలో చెప్తుంటాను. కానీ ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్స్ చూస్తారు కదా, వాళ్ళందరి కోసం మళ్ళీ ఒకసారి ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఏం లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు. మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి 9392079962కి అయితే పిన్ చేయండి. మీరు పిన్ చేసిన 1 వీక్కి మీ కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. రిసీవ్ అయిపోయిన తర్వాత ఓపెన్ పార్సల్ వీడియో డెఫినెట్లీగా తీసుకోండి. ఏమైనా డ్యామేజ్ వస్తే రిటర్న్ ఉంటుంది, డ్యామేజ్ లేకపోతే రిటర్న్ ఉంటుంది. ఇంతవరకు మన కలెక్షన్లో ఎవరికి రిటర్న్ అయితే పోలేదు, డ్యామేజ్ ఒకవేళ వచ్చినా కూడా మేము రిటర్న్ తీసుకొని మీకు మళ్ళీ ఇంకొక ప్రోడక్ట్ అయితే న్యూ ప్రోడక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చిందంటే వెంటనే బుక్ చేసుకోండి. నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ధన్యవాదాలు ఫ్రెండ్స్.